Mangalagiri అనేక శతాబ్దాలుగా ప్రసిద్ధి చెందిన పట్టణం. Mangalagiri ఆలయం అనగానే పానకాల స్వామి గుర్తుకు వస్తాడు. ఈ కొండ మీద ముగ్గురు నరసింహ స్వాములకు నిలయం. కొండ దిగువన లక్ష్మీనరసింహ స్వామి, కొండపైన పానకాల స్వామి, మూడవది కొండపైన గండాల Narasimha Swamy. ఈ దేవాలయాన్ని పాండవ సోదరుడు యుధిష్ఠిరుడు స్థాపించాడని ఇక్కడి చరిత్ర చెబుతోంది.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం.
అలాగే ఎత్తైన పదకొండు అంతస్తుల గాలి గోపురాన్ని జమీందారీ పోషకుడు, నరసింహ భక్తుడు వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు నిర్మించాడని చెబుతారు. ఈ వైష్ణవ క్షేత్రం కృష్ణానదికి అతి సమీపంలో ఉంది. ఈ పర్వతంపై లక్ష్మీదేవి తపస్సు చేసినందున ఈ క్షేత్రాన్ని Mangalagiri అని పిలుస్తారు.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం.
ఈ ఆలయ ప్రధాన దైవం Narasimha Swamy. కొండపై ఉన్న గుడిలో విగ్రహం లేదు. నోరు ఆకారంలో కేవలం తెరిచిన రంధ్రం మాత్రమే ఉంటుంది. అక్కడ తెరుచుకున్న రంధ్రమే పానకాల స్వామి అని ప్రజలు నమ్మకం. ఈ స్వామికి చిత్రమైన ప్రత్యేకత ఉంది. పానకాల స్వామికి పంచదార, బెల్లం, చెరకువాటిలో ఏదో ఒక దానితో తయారు చేసిన పానకంతో అభిషేకం చేస్తే స్వామికి అభిషేకించిన పానకంలో సగభాగాన్ని మాత్రమే స్వామి వారు సేవించి, మిగిలిన సగాన్ని భక్తులకు తీర్థంగా వదలడం స్వామి ప్రత్యేకత.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం.
ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ప్రతినిత్యం వందల కొలది బిందెల పానకం స్వామికి సమర్పించిన ఆ దరిదాపుల ఒక్క చీమ ఎక్కడా కనిపించదు. ఈ విశేషం వల్లనే ఈ దైవం పానకాల స్వామిగా ప్రసిద్ధుడయ్యాడు.
ఉగ్రం వీరం మహావిష్ణుం ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युं मृत्युं नमाम्यहम्।
Sri Lakshmi Narasimha Swamy ఆలయ దర్శనం, ఆరాధనతో మీరందరూ శుభ ఫలితాలు పొందుతారని ఆశిస్తూ.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युं मृत्युं नमाम्यहम्। उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युं मृत्युं नमाम्यहम्।
నచ్చితే లైక్, కుదిరితే షేర్, ప్రోత్సహించాలనుకుంటే సబ్స్క్రైబ్.